Hello friends, welcome to Dhruti GS academy. ఇది current polity కిందికి వస్తుంది. ఎన్నికల ఏడాది కాబట్టి appsc group 2 మెయిన్స్లో లేదా టీఎస్పీఎస్సి గ్రూప్ 1 ప్రిలిమ్స్ లేదా గ్రూప్ 2 లోపల ఈ ఎన్నికల యొక్క ఓటింగ్ మెథడ్స్ మీద ఒక ప్రశ్న రావచ్చు అని చెప్పేసి ఈ క్లాస్ చేస్తున్నాము. మనకి ఎక్స్ప్రెస్లో వచ్చిన ఆర్టికల్ ఆధారంగా ఇది ఎక్స్ప్లెయిన్ చేసే ప్రయత్నం చేద్దాం. సో ఫస్ట్ మనకి ఓటింగ్ పద్ధతి చూస్తే ఎలా ఉంటుంది జనరల్గా అంటే, 18 ఏళ్ళు కలిగి ఉండి ఓటర్ల జాబితాలో పేరు ఉంటే మనం ఫిజికల్గా పోలింగ్ బూత్కు వెళ్ళి ఆ ఎన్నికల రోజు మనం ఓటు చేస్తాం. ఇది జనరల్గా అందరూ ఫాలో అయ్యేది. బట్ మనకి ఒక ప్రత్యేక ఓటర్లు అని చెప్పేసి మొత్తం 5 రకాల ఓటర్స్ ఉంటారు. వీళ్ళకి ఈ జనరల్ మెథడ్ కాకుండా వేరే స్పెషల్గా ఉంటుంది. సో అందులో మనకి ఫస్ట్ వస్తుంది పోస్ట్ బ్యాలెట్ అని చెప్పేసి పిలుస్తాం. సో ఇది ఎవరెవరికి అర్హత ఉంటుంది అంటే మొత్తము 5 కేటగిరీలు ఉన్నారు. సో వీళ్ళు పోస్ట్ బ్యాలెట్ ద్వారా ఓటు చేస్తారు. సో ఫస్ట్ 5 కేటగిరీలు ఎవరని చెప్పేసి చూస్తే స్పెషల్ ఓటర్స్ అని చెప్పేసి ఉన్నారు, ప్రత్యేకమైన ఓటర్లు వీళ్ళు. సో ఇది ఎక్కడ ఉంది మనకంటే 1950 లోపల రిప్రజెంటేషన్ ఆఫ్ పీపుల్ యాక్ట్ అని చెప్పేసి సెక్షన్ నెంబర్ 20 సబ్ క్లాస్ 4లో ఉంటుంది. దీని కింద ఎవరు వస్తారంటే మనకు రాష్ట్రపతి, ఉపరాష్ట్రపతి, గవర్నరు, క్యాబినెట్ మంత్రులు అని చెప్పేసి లేదా ఉన్నత వర్గాల వాళ్ళు వస్తారు. సో వీళ్ళు ఇటువంటి పద్ధతి ఉపయోగించుకోవచ్చు. బట్ జనరల్లీ వీళ్ళు మనం పేపర్లో చూస్తుంటున్నాం, నిన్న రాష్ట్రపతి గారు ఓటు చేయడం జరిగింది జనరల్గా ఫిజికల్గా పోలింగ్ బూత్కు వెళ్ళి. సో అంటే ఇటువంటి సౌకర్యం ఉన్నది, దీన్ని ఉపయోగించుకోవచ్చు, లేదా జనరల్గా వాళ్ళు వెళ్ళి కూడా ఓటు చేయవచ్చు. సో ఫస్ట్ కేటగిరీ ఎవరు అంటే స్పెషల్ ఓటర్స్ అని చెప్పేసి, ప్రత్యేక ఓటర్లు అని చెప్పేసి చూసుకోవాలి. సెకండ్ సర్వీస్ ఓటర్స్ అని చెప్పేసి పిలుస్తాం. సో సర్వీస్ ఓటర్స్ ఎవరు అంటే మనకు ఈ 3 armed forces, army, navy, air force కానీ, లేదా ఈ పారామిలిటరీ బలగాల్లో పనిచేసే వాళ్ళు కానీ, లేదా రాష్ట్ర పోలీస్ దళంలో పనిచేస్తూ మరొక రాష్ట్రంలో విధులు కండక్ట్ చేసే వాళ్ళు కానీ, లేదా ఎంబసీ ఆఫీస్ అని చెప్పేసి ఉంటాయి, విదేశీ రాయబార కార్యాలయాల్లో పనిచేసే వాళ్ళు ప్లస్ వారి జీవిత భాగస్వాములు కూడా ఈ పీబీ మెథడ్లో ఓటింగ్ చేయవచ్చు. వీరి కోసం అని చెప్పి స్పెషల్గా ఎలక్ట్రానిక్ ట్రాన్స్మిషన్ పోస్టులు అని చెప్పేసి వాళ్ళు ఎలక్ట్రానిక్ మెథడ్లో ఓటు చేసే అవకాశం కల్పిస్తున్నారు సర్వీస్ ఓటర్స్ కోసం మాత్రం. నెక్స్ట్ ఎలక్షన్ డ్యూటీ ఎవరైతే చేస్తున్నారో ఎన్నికల విధుల్లో పాల్గొనే సిబ్బంది అందరూ కూడా ఈ పీబీ అని చెప్పేసి ఎంచుకోవచ్చు. నెక్స్ట్ పీడీ యాక్ట్ కింద అరెస్ట్ చేయబడ్డ వాళ్ళు కూడా ఈ పీబీ మెథడ్ని ఎంచుకోవచ్చు. నెక్స్ట్ ఆబ్సెంటీ ఓటర్స్, ఇది మనకి ఫేమస్ క్వశ్చన్ అండి. సో ఆబ్సెంటీ ఓటర్స్ కిందకి ఎవరు వస్తారంటే మనకు 1951 representation of people's act section 60 sub clause C కింద ఆబ్సెంటీ ఓటర్స్ ఎవరని చెప్పేసి ఎక్స్ప్లెయిన్ చేస్తుంది. 2019లో ఎన్నికల సంఘం ప్రవేశపెట్టిన నూతన వర్గమే ఈ ఆబ్సెంటీ ఓటర్స్, గైర్హాజరు ఓటర్ అని చెప్పేసి పిలుస్తాం. సో వాళ్ళు ఎవరు అంటే మనకు 85+ ఏజ్, ఇంతకుముందు 80 ఉండే, సో 85+ ఏజ్ అని చెప్పేసి పిలుస్తాం. నెక్స్ట్ 40% అంగవైకల్యం ఉంటాయి. కోవిడ్-19 పాజిటివ్ ఉంటే, లేదా ఎమర్జెన్సీ సర్వీస్ అని చెప్పేసి ఎన్నికల సంఘము సర్టిఫైడ్ చేస్తుంది. టెలికాం సిబ్బంది కానీ, రైల్వే సిబ్బంది కానీ, లేదా ఈ మనకు విలేకరులు కానీ వీళ్ళంతా మనకు దీని కిందకి వస్తారు. సో వీళ్ళని ఆబ్సెంటీ ఓటర్స్ అని చెప్పేసి పిలుస్తాం. ఆబ్సెంటీ ఓటర్స్ అనగా అని చెప్పేసి మనకు కొన్ని ఆప్షన్స్ ఇస్తాడు. సో 85+ ఏజ్ వాళ్ళు కానీ, 40% డిజబిలిటీ ఉన్నా కూడా, COVID-19 positive ఉన్నా కూడా, ఎమర్జెన్సీ సర్వీసులో ఎవరైతే ఉన్నారో సో ఎన్నికల కోసం అని చెప్పేసి పనిచేస్తున్నారో వాళ్ళని చెప్పేసి మొత్తం ఇక్కడ వస్తారు. సో వీళ్ళని ఆబ్సెంటీ ఓటర్స్ అంటారు. నాన్ రెసిడెంట్ ఇండియన్ కాదు. సో ఎన్ఆర్ఐ అంటే ఎవరు అంటే ఇతనికి ఇండియా పౌరసత్వం ఉంది కానీ 6 months కంటే ఎక్కువ మాసాల పాటు బయట ఉంటే ఎన్ఆర్ఐ అని చెప్పేసి మనం ట్రీట్ చేస్తాం కదా, వాళ్ళకి ఆబ్సెంటీ ఓటర్ అని చెప్పేసి మనం ట్రీట్ చేయము. ఇది వెరీ ఫేమస్ క్వశ్చన్, మనం ఎక్కువ తప్పు చేసే అవకాశం ఉంటుంది. వాళ్ళు ఓట్ చేయాలంటే కేవలము ఫిజికల్గా పోలింగ్ బూత్కి వెళ్ళి ఓట్ చేయాలి తప్పితే ఎటువంటి వాళ్ళకి సౌకర్యం లేదని చెప్పేసి చూసుకోవాలి. ఈ 5 కేటగిరీలు ఎవరైతే ఉన్నారో ఈ 5 కేటగిరీలు పోస్ట్ బ్యాలెట్ అని చెప్పేసి ఈ ఓటింగ్ మెథడ్ని ఎంచుకోవచ్చు. సో మరి వీళ్ళు ఎలా ఓట్ చేస్తారంటే ఫస్ట్ రిటర్నింగ్ ఆఫీసర్కి అప్లై చేస్తారు. సో మనకి ఎన్నికల్లో డిఫరెంట్ డిఫరెంట్ ఆఫీసర్స్ ఉంటారు. ఆ నియోజకవర్గంలో ఎన్నికల అధికారిని మనము రిటర్నింగ్ ఆఫీసర్ అని చెప్పేసి పిలుస్తాం. అతనికి మనం అప్లై చేసుకోవాలి. సో అప్లై చేసుకున్నాక వాళ్ళు కొన్ని డేట్స్ మనకు కేటాయిస్తారు. ఆ డేట్స్లో ఒక సెంటర్ని ఓపెన్ చేస్తారు. సో సెంటర్ని ఏర్పాటు చేస్తారు. ఆ సెంటర్కి వెళ్ళి మనం ఓట్ చేయాలి. ఇంట్లో ఉండి ఓట్ చేయడం కాదు. ఇంతకుముందు ఉండే మనకు, ఇంతకుముందు పోస్ట్ బ్యాలెట్ అంటే సో మనము ఆ ఇంటికి వచ్చి ఓట్ చేసి పోస్ట్లో పంపేది. అట్లా కాకుండా ఇప్పుడు సెంటర్స్ని మనకి ఏర్పాటు చేస్తున్నారు. ఎందుకోసం అంటే ఇంట్లో మన యొక్క కొంతమంది వ్యక్తులు మనని ప్రభావితం చేయవచ్చు. సో రహస్య ఓటింగ్కి ఇది ఉల్లంఘన అని చెప్పేసి ఎన్నికల సంఘం ఏం చేసిందంటే కొన్ని సెంటర్స్ ఓపెన్ చేస్తుంది. ఆ సెంటర్స్లో మనం వెళ్ళి ఈ పీబీ అని చెప్పేసి ఉపయోగించుకోవచ్చు. చాలామంది ఎంప్లాయీస్ మొన్న ఉపయోగించుకున్నారు కూడా. సో ఇది మనకు ఫస్ట్ మెథడ్లో ఓటు చేసే వర్గం అని చెప్పేసి కంప్లీట్గా. So next vote from home అని చెప్పేసి సో ఇంటి నుంచే ఓటు చేస్తాం మనము. అంటే సో పోలింగ్ సిబ్బంది అందరూ ఇంటికి వస్తారు, నీ సమాచారం అందిస్తారు. బూత్ లెవెల్ ఆఫీసర్ కావచ్చు లేదా SMS ద్వారా సమాచారం అందిస్తారు. ఇంటికి వచ్చేసి సేమ్ నువ్వు పోలింగ్ బూత్ ఎలా ఉంటుందో అటువంటి ఏర్పాట్లు చేస్తారు. ఓటింగ్ కంపార్ట్మెంట్ ఏర్పాటు చేస్తారు. నువ్వు వెళ్ళి అక్కడ ఓటు చేయవచ్చు. దాన్ని ఓటు ఫ్రమ్ హోమ్ అని చెప్పేసి పిలుస్తున్నాం. సో ఇక్కడ చూసుకోవాలి, నీకు 2 సార్లు అవకాశం ఇస్తారు. సో మేము ఈరోజు వస్తున్నాం అని చెప్పేసి చెప్తారు. నువ్వు లేవనుకో ఇంకోసారి చెప్తారు, అప్పుడు లేవనుకో. సో ఇన్ఫ్యాక్ట్ 2 సార్లు నీకు అవకాశం ఇస్తారు. 2 సార్లు నువ్వు కనుక అందుబాటులో లేకుంటే సో ఎటువంటి చర్యలు తీసుకోరు, కానీ నీకు ఓటు వేసే అవకాశం అయితే ఉండదు. సో అప్పుడు వీళ్ళు ముందే అప్లై చేసుకోవాలి, 12D form అని చెప్పేసి ఉంటుంది. వీళ్ళు ఎవరు మరి ఓటు ఫ్రమ్ హోమ్ చేసే వాళ్ళు అంటే 85+ ఏజ్ కలిగి ఉండాలి, నెక్స్ట్ డిజబిలిటీ ఉంటే 40% ఎబవ్ ఉండాలి, కోవిడ్-19 పాజిటివ్ వచ్చి ఉండాలి. ఈ ముగ్గురు వాళ్ళు ఓటు ఫ్రమ్ హోమ్ అని చెప్పేసి ఉపయోగించుకోవచ్చు. వాళ్ళు ఈ మెథడ్లో ఉన్నారు, ఈ మెథడ్లో ఉన్నారు, వాళ్ళ ఇష్టం ఏదైనా ఉపయోగించుకోవచ్చు. ఈ 85+ ఏజ్ వాళ్ళు ఇవి రెండు కాకుండా నేరుగా ఫిజికల్గా పోలింగ్ బూత్కి వెళ్ళి కూడా ఓటు చేయవచ్చు. సో వాళ్ళ ఇష్టం అండి అది. బట్ వన్స్ ఈ పీబీకి అప్లై చేస్తే మళ్ళీ అప్పుడు ఓటు చేయకుండా ఈ రెగ్యులర్ ఎలక్షన్ డేట్ నాడు వెళ్ళి ఓటు చేసే అవకాశం ఉండదు. Why? Because మనకి ఆ ఓటర్ల జాబితా లోపల ఇట్లా పీబీ అని చెప్పేసి ఉంటుంది. సో అప్పుడు నీకు అవకాశం అయితే ఇవ్వరు, అది మైండ్లో పెట్టుకోవాలి. రైట్. నెక్స్ట్ అదర్ పోలింగ్ స్టేషన్లో ఓటు చేసే వాళ్ళు ఎవరు అంటే ఇక్కడ మనకు పేరు ఉంటుంది, వేరే దగ్గర వీళ్ళు ఓటు చేసే అవకాశం కల్పిస్తారు. సో వాళ్ళు ఎవరు అంటే ఈడీసీ సర్టిఫికెట్ ఉన్న వాళ్ళు, ఎలక్షన్ డ్యూటీ అని చెప్పేసి పిలుస్తాం. ఈడీసీ మీన్స్ మనకు ఎలక్షన్ డ్యూటీ సర్టిఫికెట్ ఉన్న వాళ్ళు మాత్రమే అదర్ పోలింగ్ స్టేషన్లో ఓటు చేయవచ్చు. సో ఈడీసీ ఎవరు ఇస్తారంటే మనకు రిటర్నింగ్ ఆఫీసర్ ఇస్తాడు. ఎవరికి ఇస్తాడు అంటే ఇప్పుడు సో మనది మంచిర్యాల అనుకోండి నియోజకవర్గము, గవర్నమెంట్ ఎంప్లాయీ అనుకోండి. సో ఇన్ఫ్యాక్ట్ నాకు డ్యూటీ, పోలింగ్ డ్యూటీ వచ్చేసి నా నియోజకవర్గంలోనే పడ్డది. ఫర్ ఎగ్జాంపుల్ లక్షపేటలో పడ్డది అనుకోండి ఎగ్జాంపుల్. సో నాది మంచిర్యాల నివాసి నేను కాబట్టి సో మంచిర్యాలలో ఇన్ఫ్యాక్ట్ నియోజకవర్గము, నా డ్యూటీ వచ్చేసి కూడా మంచిర్యాల నియోజకవర్గంలో ఉన్నది. అటువంటి వాళ్లకు వాళ్ళు అప్లై చేసుకుంటే పీబీ ఇస్తారు. ఫస్ట్ అయితే పీబీ అప్లై చేసుకోవచ్చు పోస్ట్ బ్యాలెట్ అని చెప్పేసి. అట్లా కాకుండా ఈడీసీ కూడా అప్లై చేసుకోవచ్చు. అదే నియోజకవర్గంలో ఉద్యోగిగా ఈ ఎన్నికల విధులు కండక్ట్ చేస్తూ అదే నియోజకవర్గంలో ఓటు హక్కు ఉన్నట్లయితే వాళ్ళకి ఈడీసీ అని చెప్పేసి ఇస్తుంది. సో వీళ్ళు తమ పోలింగ్ స్టేషన్లో కాకుండా ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ నాది రాజంపేట అనుకోండి. సో రాజంపేటలో ఓటింగ్ చేయకుండా నా డ్యూటీ ఎక్కడ చేస్తున్నా అక్కడ ఓటు చేస్తున్నా, that is called other polling అని చెప్పేసి పిలుస్తాం. ఇది కేవలము ఈడీసీ ఉంటేనే అప్లికేబుల్ అవుతుంది, లేకుంటే అప్లికేబుల్ కాదు. నెక్స్ట్ ప్రాక్సీ ఓటింగ్ అని చెప్పేసి ఉంటుంది. సో ప్రాక్సీ ఓటింగ్ అంటే మనకి జనరల్గా ప్రాక్సీ వార్ అని చెప్పేసి పిలుస్తాం. ఎక్కువ రష్యా, అమెరికా నేరుగా ప్రత్యక్ష యుద్ధంలో పాల్గొనకుండా ప్రాక్సీ వార్లో పాల్గొంటాయి. సో ఇజ్రాయెల్ వర్సెస్ అక్కడ హమాస్ అని చెప్పేసి ఉంటుంది. అమెరికా నేరుగా యుద్ధంలో పాల్గొనకుండా ఇజ్రాయెల్కి హెల్ప్ చేస్తుంది, దాన్ని ప్రాక్సీ వార్ అని చెప్పేసి పిలుస్తాం. అంటే మనకి బదులుగా మరొకరు ఓటు చేస్తారు. సో అతన్ని మనము క్లాసిఫైడ్ సర్వీస్ ఓటర్ అని చెప్పేసి పిలుస్తాం. మనకి బదులుగా మరొకరు ఓటు ఫిజికల్గా వెళ్ళి ఓటు చేస్తాడు, అతన్ని క్లాసిఫైడ్ సర్వీస్ ఓటర్ అని చెప్పేసి పిలుస్తాం. సో మరి ఈ అవకాశం ఎవరికి కల్పిస్తున్నారు అంటే సో ఆర్మ్డ్ ఫోర్సెస్ కానీ పారామిలిటరీ ఫోర్స్లో పనిచేస్తున్న వాళ్ళకి మాత్రమే ఈ ప్రాక్సీ ఓటింగ్ అవకాశం కల్పిస్తుంది. నేను ఇండియన్ ఆర్మీలో పనిచేస్తున్నాను అనుకోండి, సో నేను ప్రాక్సీ ఓటింగ్ అని చెప్పేసి ఎంపిక చేసుకోవచ్చు, నా క్లాసిఫైడ్ ఓటర్ అని చెప్పేసి ఎంపిక చేసుకోవచ్చు. అతను ఫిజికల్గా పోలింగ్ బూత్కి వెళ్ళి నా తరపున ఓటు చేస్తాడు, నేను ఎవరికి చెప్తే వాళ్ళకే ఓటు చేస్తాడు. గ్యారంటీ ఉందా? బట్ చెప్పలేము మనం ఇక్కడ. నేను ఫలానా ఇన్ఫ్యాక్ట్ ఎక్స్ పార్టీకి అని చెప్పి చెప్తే అతను వై పార్టీకి కూడా ఓటు చేసే అవకాశం ఉంటుంది. రైట్.
ఇది మరి ఇన్ఫ్యాక్ట్ అతను మనకు ఫిజికల్గా వెళ్తున్నాడు కాబట్టి అతను కూడా ఓటు హక్కు ఉంటుంది కదా. ఇది ఎన్నికల రోజే చేస్తాం మనం. ఇది ఈ పీబీ వచ్చేసి ఎన్నికల కంటే ముందే చేస్తాం మనం, గుర్తుపెట్టుకోవాలి. రైట్. ఇది ఎన్నికల రోజే అతను పోలింగ్ బూత్కు వెళ్ళి ఓటు చేస్తున్నాడు కాబట్టి అతనికి ఓటు హక్కు ఉంటుంది కాబట్టి, సో మరి అతనికి సిరా చుక్క అనేది సేమ్ వేయొద్దు కాబట్టి సో లెఫ్ట్ ఎడమ చేయి యొక్క మిడిల్ ఫింగర్కి వేస్తాం మనం. దీనికి కాకుండా ఇది అతని ఓటు, ఇదేమో ప్రాక్సీ ఓటు. నేను ఆర్మీలో పనిచేస్తున్నా, నేను ఒక తమ్ముడిని ఎంచుకున్నా, సో అతను ఓటు చేస్తాడు, అతని ఓటు ఇక్కడ వేస్తే నా ఓటేమో ఇక్కడ సిరా చుక్క వేస్తారు. దాన్ని ప్రాక్సీ ఓటింగ్ అని చెప్పేసి పిలుస్తున్నాం. కేవలం ఆర్మ్డ్ ఫోర్సెస్ వాళ్ళకి మాత్రమే ఇది అప్లికేబుల్ చేస్తాం. ఎవరికి ఇన్ఫ్యాక్ట్ నేను పనిచేస్తే సో ఇన్ఫ్యాక్ట్ నా తరపున ఒకరు ఓటు చేస్తారు, సో నా జీవిత భాగస్వామికి తరపున ఓటు అయితే చేయరు. అది మైండ్లో పెట్టుకోవాలి. ఇక్కడ మనకి ఇటువంటి అవకాశం కల్పిస్తున్నాం మనం. ఏది ఇక్కడ ఇది పోస్ట్ బ్యాలెట్ విషయంలో ఇన్ఫ్యాక్ట్ ఎక్కడ అంటే మనకు ఈ సర్వీస్ ఓటర్స్ విషయంలో మనం అవకాశం కల్పిస్తున్నాము. రైట్. నెక్స్ట్ చూస్తే ఫర్ ఎగ్జాంపుల్ మనకి ఎంబసీ ఆఫీసులో నేను పనిచేస్తున్నా, అంటే రష్యాలో పనిచేస్తున్నా రాయబార కార్యాలయం లోపల. సో మా భార్య పిల్లలు అక్కడే ఉంటారు. వాళ్ళకి ఈ సర్వీస్ ఓటర్స్ విషయంలో మనకు వాళ్ళకి ఉంటుంది, వాళ్ళ భాగస్వామి కూడా ఉంటుంది. ఫర్ ఎగ్జాంపుల్ నేను ఆర్మీలో పనిచేస్తున్నా, జార్ఖండ్లో పనిచేస్తున్నా, సో కాబట్టి జీవిత భాగస్వామి కూడా ఉంటుంది కంపల్సరీ. అట్లనే ఇక్కడ కూడా సేమ్ మనకి ఈ ప్రాక్సీ ఓటింగ్ అని చెప్పేసి ఈ క్లాసిఫైడ్ సర్వీస్ ఓటర్ విషయంలో మన జీవిత భాగస్వామికి అయితే ఉండదు అని చెప్పేసి చూసుకోవాలి. నెక్స్ట్ సహాయ ఓటర్స్. సో సహాయ ఓటర్స్ ఎవరంటే మనకు దీన్ని ఇన్ఫ్యాక్ట్ అసిస్టెడ్ ఓటర్స్ అని చెప్పేసి పిలుస్తాం. అంటే అంధత్వము ఉన్న వాళ్ళు కానీ లేదా వైకల్యం ఎక్కువ ఉన్న వాళ్ళు కానీ, సో వీళ్ళు తమ తరపున ఇంకొకరిని తెచ్చుకోవచ్చు. ఫిజికల్గా పోలింగ్ బూత్కి వస్తారు, వాళ్ళు చెప్పిన గుర్తుకు వాళ్ళు పక్క వంటి వాళ్ళు ఓటు వేస్తారు. సో 18+ ఏజ్ కలిగి ఉండాలి ఆ ఓటు చేసే వ్యక్తి ఎవరైతే ఉన్నారో వాళ్ళు. సో అతనికి మళ్ళీ అతని ఓటు హక్కు ఉంటుంది కదా, సో అతనికి ఇది ఉంటుంది కదా. సో ఇప్పుడు సహాయ ఓటర్కి ఏం వేస్తారంటే ఎడమ చేతి యొక్క చూపుడు వేలు వేయరు, మిడిల్ ఫింగర్ వేయరు. ఇన్ఫ్యాక్ట్ ఈ కుడి చేతి యొక్క చూపుడు వేలుకు వేస్తారు. అది మనం గుర్తుపెట్టుకోవాలి. అతని ఓటు ఎడమ చేతి చూపుడు వేలు అయితే ఈ సహాయ ఓటర్ వచ్చేసి రైట్ హ్యాండ్ అని చెప్పేసి గుర్తుపెట్టుకోవాలి. ప్రాక్సీ ఓటింగ్ చూస్తే మనకి లెఫ్ట్ హ్యాండ్ మిడిల్ ఫింగర్కి వేస్తున్నారు, మధ్యన వేలుకి అని చెప్పేసి గుర్తుపెట్టుకోవాలి. సో ఇది మనం కంప్లీట్గా ఇది ఈ ఓటర్స్ యొక్క ప్రత్యేకమైన ఓటర్లు వాళ్ళ మెథడ్స్ అండి. ఇక్కడ జీవిత భాగస్వామి కూడా ఇటువంటి అవకాశం కల్పిస్తున్నాం. ఇక్కడ మనం చూస్తే సర్వీస్ ఓటర్స్ ఎక్కడ ఉన్నారో సో వాళ్ళే కల్పిస్తున్నాము, స్పెషల్ ఓటర్స్ కూడా కల్పిస్తున్నాం యాజ్ పర్ ఎక్స్ప్రెస్ ప్రకారము. నాకు తెలిసి స్పెషల్ ఓటర్స్కి కాకుండా దీనికైతే కల్పిస్తాం తెలుసు. బట్ ఇక్కడ చూస్తే మనకి యాజ్ పర్ ఎక్స్ప్రెస్ చూస్తే స్పెషల్ ఓటర్స్కి ఉన్నారు, సర్వీస్ ఓటర్స్కి మాత్రము ఉన్నారు. సో ఇవి రెండు కూడా మనకు జీవిత భాగస్వామి కూడా కల్పిస్తామని చెప్పేసి చెప్తున్నది. రైట్, అది మనం మైండ్లో పెట్టుకోవాలి. ఆర్మీలో పనిచేస్తున్నప్పుడు ఇక్కడ మనం ఎన్ని కేటగిరీలు ఉపయోగించుకోవచ్చు అంటే రెండు ఉపయోగించుకోవచ్చు. సర్వీస్ ఓటర్గా ఉపయోగించుకోవచ్చు, పోస్ట్ బ్యాలెట్ వేయవచ్చు. ఆ క్రమంలో మన జీవిత భాగస్వామి కూడా అవకాశం కల్పిస్తున్నాం. అదే ప్రాక్సీ ఓటింగ్ ఎంచుకున్నప్పుడు మాత్రము కల్పిస్తలేము, అది గుర్తుపెట్టుకోవాలి. ఇద్దరూ ఆర్మీయే, ఆయన ఏ ఓటింగ్ మెథడ్ని ఎంచుకుంటే ఆ రూల్స్ అప్లికేబుల్ చేస్తాం. రైట్, ఇది మనకు స్పెషల్ క్లాసు, ఇది పనికొస్తా అని చెప్పేసి అనుకుంటున్నా. Why because ఎన్నికల ఏడాది కాబట్టి ఓటింగ్ మెథడ్స్ క్వశ్చన్ వస్తే రావచ్చు మనకి. So thanks to Indian Express. Why because చాలా ఎక్సలెంట్ ఇవ్వడం జరిగింది. మనం దీన్ని ఒక దగ్గర చేర్చుకోలేము, మన రెగ్యులర్ polity పుస్తకాల్లో ఉండదు కాబట్టి. So thanks to Indian Express. Next మనకు ఇది డిఫెన్స్ కరెంట్ అఫైర్స్ అయిపోయింది కదా. సో మనం సైన్స్ అండ్ టెక్నాలజీ అదర్స్ మనం రెగ్యులర్గా చేస్తాం కదా, అందులో ఎక్కువ జిఎస్ పాయింట్స్ అందులో ఏం లేవండి. సో ఐఐటీస్ అని చెప్పేసి ఈ వ్యాధులు వ్యాక్సిన్ చెప్పేసి చిన్న నోట్స్ మనకి ఇస్తాం సరిపోతుంది. సో నెక్స్ట్ మనం పర్యావరణము అని చెప్పేసి డిస్కస్ చేద్దాం. Why because మనకి గ్రూప్ 2 పేపర్ 1 GS కిందకి వస్తుంది అండ్ పేపర్ 3లో సెక్షన్ 3 కిందకి కొన్ని చాప్టర్స్ కవర్ అవుతాయి. గ్రూప్ 2 appsc వాళ్ళకి పనికి వస్తుంది, గ్రూప్ 1 ఫిలిమ్స్ వాళ్ళకి కూడా పనికి వస్తుంది. కాబట్టి సో మన నెక్స్ట్ అంశం పర్యావరణ అంశాలని చెప్పేసి సో మనం డిఫెన్స్ కరెంట్ అఫైర్స్ యొక్క రెస్పాన్స్ బట్టి అది ఎప్పుడు చేయాలని చెప్పేసి డిసైడ్ చేద్దాం. Thank you very much.